Hi friends, welcome back to our channel Anusha. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఈ రోజు వచ్చి మనం హెల్దీ అండ్ టేస్టీ రాగి రవ్వ దోశ అయితే చూద్దాం.
എന്റെ ഗുരുവായൂരപ്പ.
అండ్ ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ గురించి అయితే స్టార్ట్ చేద్దాం వీడియో. అండ్ ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్ రాగి పిండి అయితే తీసుకుంటున్నాను. నేను రాగి పిండి బౌల్ తీసుకున్నాను. అండ్ హాఫ్ బౌల్ వచ్చి సుజీ రవ్వ, సుజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ అనమాట. హాఫ్ రవ్వ హాఫ్ తీసుకున్నాను.
నీ బొంద, నీ శార్థం, నీ పిండాకుడు.
అండ్ ఇప్పుడు నేను ఒక హాఫ్ కప్పు కర్డ్ పెరుగు అయితే తీసుకుంటున్నాను, గడ్డ పెరుగు. అండ్ ఇప్పుడు దీన్ని అంతా కూడా మనం మిక్స్ చేయాలి, కొంచెం వాటర్ పోసుకొని. అండ్ నేనైతే సాల్ట్ వేస్తున్నాను, మాది పింక్ సాల్ట్ అండి, అందుకని అలా కనిపిస్తుంది. పింక్ సాల్ట్ అయితే వేసాను. అండ్ అదే పెరుగు తీసుకున్నాను కదా, ఆ గిన్నెలో ఇంకా కొంచెం వాటర్ పోసేసుకొని వేసేసాను అనమాట. అండ్ ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ చేసుకోవాలి బాగా, మొత్తం కర్డ్ రవ్వ రాగి పిండి మిక్స్ అయ్యేలాగా మనము ఇలా మిక్స్ చేసేసుకోవాలి మొత్తం కూడా. ఇంకొంచెం వాటర్ పడతాయి అనమాట, ఎందుకంటే నానాక ఇంకా గట్టిగా అయిపోద్ది కాబట్టి ఇంకొంచెం వాటర్ పోసుకోండి. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశారంటే నా పేరు మీరు తలుచుకుంటారు, నిజంగా చాలా బాగుంటుంది టేస్ట్.
మొన్న వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
అన్నా.
అండ్ ఇప్పుడైతే దీన్ని కాసేపు నాననివ్వాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు నానాక దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. అండ్ ఇప్పుడైతే నేను మిక్సీ పడుతున్నాను అనమాట. మొత్తం కూడా పిండి అంతా దాంట్లో వేసేసుకొని ఒక రెండు సార్లు తిప్పితే సరిపోతుంది, ఎక్కువ సార్లు కూడా అవసరం లేదు. అండ్ నార్మల్గా రవ్వ దోశ చూసారు కదా, ఇలాగా రవ్వ దోశ తినడం వల్ల హెల్త్కి హెల్త్ బాగుంటుంది, ప్లస్ మంచి టేస్టీ ఫుడ్ తిన్నామన్న ఫీలింగ్ కూడా మనకు ఉంటుంది.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా.
అండ్ ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పిండి అంతా కూడా నేను దీంట్లో వేసేసాను అనమాట ఒక బౌల్లోకి. తర్వాత ఏంటంటే మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక ఆనియన్ వేసాను. నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చి కట్ చేశాను, అవి కూడా వేసాను. అండ్ అంతేనండి, ఏం లేదు, జస్ట్ ఈ టూ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసేసి మనం మిక్స్ చేసేసుకొని దోశ పోసుకోవడమే అనమాట. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీ అనమాట. పొద్దున్నే మార్నింగ్ టిఫిన్స్కి ఎప్పుడైనా మన ఇంట్లో ఏమన్నా పిండి లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ పురాతన త్రవ్వకాల్లో ఇంకొక పెనుము అయితే బయటకు వచ్చిందనమాట. ఏంటంటే ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలా గరిటతో వేసేసుకొని పిండి దాని మీద ఏమైనా మూత పెట్టేసేసేస్తే బాగా ఉడికిపోతుంది అనమాట. నార్మల్గా ఏంటంటే నేను ఇది తీసుకున్నప్పుడు ఇష్టంగా తీసుకున్నాను, కాకపోతే దీని మీద దోశలు ఒక్కొక్కరికి పోయాలంటే పది అలా పోయాలన్నమాట. చిన్న చిన్న దోశలు వస్తాయి కదా, సో అందుకని చెప్పి పోసి పోసి చేతులు నొప్పి వచ్చేసేసాయి.
అందుకని ఈ చిన్న బాండి లోపల పెట్టేసేసి పెద్ద బాండి తెచ్చుకున్నాను. అది ఇరిగిపోయినా బా హ్యాండిల్ పోయినా కానీ దాని మీదే పోస్తాను. అదైతే ఒక రెండు దోశలు పోస్తే సరిపోద్ది అనమాట. ఈ బాండి మీద పోయలేం తల్లో.
నిజమేనయ్యా పుల్లారావు.
అండ్ ఇప్పుడైతే హీట్ అయిపోయిందనమాట. కొంచెం బాగా కాలనిస్తే బాగా రోస్ట్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ నేనేంటంటే ఇది వేరే వేరే దాని మీద కడాయి దాని మీద మూత, అండ్ దీని మీద మూత పెట్టాలి కాబట్టి నేను అది సెట్ చేసి పెట్టాను. అండ్ చూసారు కదా, బాగా రోస్ట్ అయితే మాత్రం భలే ఉంటుంది. టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. రవ్వ దోశ కన్నా కూడా ఇది ఇంకా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది టేస్ట్. అండ్ దీంట్లోకి వచ్చి మనం పల్లీల చట్నీ వేసుకోవచ్చు, లేదంటే ఎర్రగారం వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. నేను మాత్రం కొబ్బరి కొబ్బరి కారం వేసుకొని తింటాను. అండ్ ఈ రెసిపీ వచ్చి నేను మా అక్క దగ్గర నేర్చుకున్నాను. ఇలా వెరైటీ వెరైటీ రెసిపీస్ అన్నీ ఏంటంటే మా అక్క బాగా చేస్తుంది అనమాట. మా అక్క దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను ఇది. అండ్ ఇప్పుడు వచ్చి ఇంకోటి అయితే వేస్తున్నాను. దీని పేరు వచ్చి రాగి రవ్వ దోశ అనమాట. అండ్ మీరు ట్రై చేయండి, హెల్దీ ఫుడ్ ప్లస్ పిల్లలు కూడా మంచి గట్టి సత్తు వస్తుంది అనమాట. అండ్ ఈ రెండు దోశలు వచ్చి మనం సుశాంత్కి ప్యాక్ చేయడానికి అయితే నేను పోస్తున్నాను. అండ్ రెండోసారి చాలా ఫాస్ట్గా అయిపోతుంది దోశ ఫస్ట్ దానికంటే కూడా. అండ్ చూసారు కదా, సూపర్ సూపర్గా అయితే ఉంటుంది. అండ్ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక రెసిపీ ఎలా ఉన్నదైతే నాతో చెప్పకుండా మర్చిపోవద్దు. ఇంకా మీరు చెప్పక్కర్లేదు, అదిరిపోద్ది అంతే.
ఈ మాత్రం దానికి నన్ను సలహా అడగడం ఎందుకో?
అండ్ ఇప్పుడు రెండోది కూడా కాలిపోయింది కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. స్టవ్ ఆఫ్ చేసి ఈ టూ కూడా నేను సర్వ్ చేసేస్తున్నాను ఒక ప్లేట్కి. అండ్ దీనికి వచ్చి నేను కొబ్బరి కారం అయితే మా సైడ్ డిష్గా తీసుకుంటున్నాను. టేస్ట్ అయితే వావ్ అదిరిపోయింది, సింప్లీ సూపర్. మీకు ట్రై చేయండి. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.